Eluru జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో ఏలూరు డిపిఓ కె విశ్వనాథ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు జనసేన పార్టీ ఎమ్మెల్యే మత్స్యపట్ల ధర్మరాజు మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగిస్తే ఉపేక్షించేది లేదని అన్నారు. మరియు ముఖ్యంగా డ్రైన్ వ్యవస్థ, సాగు తాగునీటి వ్యవస్థ, చేపల చెరువుల్లో కోడి పశు వ్యర్థాలు దృష్టి పెట్టి నిలువరించాలని ధర్మరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో భీమడోలు, నిడమర్రు, గణపవరం, ఉంగుటూరు మండల పరిషత్, పోలీస్, మండల్ రెవెన్యూ, ఫిషరీ, అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా మంది చాలా విషయాలు చెప్పారు ఇక్కడ. అందరూ కూడా మనం పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిలో కూడా ఉంది. అలాగే మనకి ఈ ఆక్వాకల్చర్ గురించి అందరికీ రకరకాల అపోహలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఒక దిశ నిర్దేశం లేకుండా స్వతహాగా రైతులు ఏర్పరచుకున్న ఇది ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ, అలాగే ఒక పండించే చేపల కల్చర్ ఇది కూడా. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరు ఏ మార్కెట్లు కూడా ఏర్పాటు చేయలేదు. మార్కెట్ వైజ్ కూడా రైతులే చేసుకున్నారు. అలాగే ఇక్కడ కొల్లేరు వచ్చేటప్పటికి కొల్లేరుని మనం పర్యావరణం కాపాడుకోవడంతో పాటు అక్కడ ఉన్న ప్రజల యొక్క జీవితాలను కూడా బాగుండేటట్టు, వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు మనం చేయాలనే మనం చేయాలి తప్ప అక్కడ మనకి ఫీడ్ మేపిది ఫీడ్ మేపి చేప వల్ల ఎప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం సరైన నాణ్యమైన మేతను అందించగలిగితే ఆ చేప ద్వారా మనకు కూడా ఆరోగ్యకరమైన ఆహారంగా ఉంటుంది తప్ప దానివల్ల ఎటువంటి నష్టం లేదు. ఆల్రెడీ మనకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆయన చెప్తున్నారు, మనం ఫంగస్నే రూపచెందు లేకపోతేనే బాగుండు, దాన్ని మొత్తం చేస్తాను. మనం ఫంగస్ని ఇంపోర్ట్ చేసుకుంటాం. మనం ఫైవ్ స్టార్ హోటల్ అన్నీ కూడా భాష అనే చేప ఫంగస్ జాతికి చెందింది. అంటే ఆ చేపలో ఎటువంటి ఇబ్బంది లేదు, మనం మేపి మేతలోనే ఇబ్బంది అది. దాన్ని మీరందరూ కూడా ఇక్కడ ఉన్న అధికారులు అందరూ అలాగే ప్రజాప్రతినిధులు కూడా దానికి పూర్తిగా సహకరించి సరైన నాణ్యమైన మేతను మేపితే మనం అతి తక్కువ ధరలో ప్రజలకు కూడా పౌష్టిక ఆహారాన్ని అందించే విధంగా ఈ చేపలు ఉంటాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మనకి దాని గురించి ఇక్కడ చేసిన విషయానికి వస్తే మనం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు మార్గదర్శకాల మేరకు మనం చెరువుల్ని కానీ ఎన్క్రోచ్మెంట్లు ఎక్కడ ఉన్నా ఎవరి మీద ఏ ఒక్కరితో కాదు, మనం ఒక లైన్లో పెట్టుకుని వాళ్ళన్నింటినీ తీసుకుని ఆ రూల్స్ ప్రకారం మనం ముందుకు నడవాలని మీ అందరినీ కూడా కోరుకున్నాను. దానికి కూడా నేను పూర్తిగా సహకరిస్తాను. ఎక్కడైనా సరే గ్రామాల్లో ఎలా ఉంటుందంటే మన వాళ్ళు వేరే వాళ్ళు అని చెప్పి వీళ్ళని తీసి పక్క వాళ్ళు తీయొద్దంటాను. అలాంటి ఏమి వ్యత్యాసాలు లేకుండా ఒక పద్ధతి ప్రకారం మనం చేసుకుంటూ వెళ్తే ఇవన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో పరీక్షించవచ్చు. అలాగే మనకి మురుగునీటి కాలువలు ఉన్నాయి, డ్రైన్స్ అవన్నీ ఉన్నాయి. ఈ డ్రైన్స్ అన్నీ కూడా మనం ఇంకా క్లియర్ అవ్వలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ చేసిన దాఖలాలు లేవు. ఆల్రెడీ నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డ్రైన్స్ వారిని అడిగినప్పుడు మొన్నే టెండర్స్ అయినాయి, దాన్ని చేస్తామని చెప్తున్నారు. మనకి నాన్ నోటిఫైడ్ డ్రైన్స్ ఉన్నాయి కొల్లేరులో. నాన్ నోటిఫైడ్ డ్రైన్స్లో ఫారెస్ట్ వారు కూడా సహకరించి ఆ కింద కూడా ఆ ఉన్న తూడిని కానీ అలాగే మనకి కిక్కీస్ ఇవన్నీ కూడా అక్కడ ఆగిపోయి వాటర్ కూడా పై కమాలు కూడా మొలక్కి కారణమవుతున్నాయి. దాన్ని మిషన్ ద్వారా కానీ దాన్ని రైతులతో అందరితో మాట్లాడి దాన్ని అంతా కూడా ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే సాయం చేసి ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా పర్యావరణానికి ఇబ్బంది కలిగించే వారు ఉంటే వారికి ఎవ్వరికి కూడా సపోర్ట్ చేయమని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను. ఏదైనా ఉన్నా మా దగ్గరికి తీసుకురావచ్చు. నేను కూడా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ప్రతి పార్టీలో మా పార్టీ అయినా తెలుగుదేశం అయినా బీజేపీ అయినా రకరకాల ప్రజాప్రతినిధులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఇంటిమేట్ చేస్తాను. మీ అందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు వాళ్ళందరూ.